అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం చెప్పుకుంటున్నాం కదా. ఈరోజు ఎనిమిదో రోజు. ఎనిమిదో రోజు యొక్క పూజా విశేషాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. కార్తీక మాసంలో అయితే విష్ణాలయానికి వెళ్ళి విష్ణుమూర్తి ముందర నాట్యం చేస్తారో వాళ్ళు శ్రీహరి యొక్క అక్కడ శ్రీహరి ముందర నివాసం ఏర్పరచుకుంటారు అని. ద్వాదశి నాడు కృష్ణుడికి దీపమాలార్పణం చేసిన వాళ్ళు అంటే ఆ విష్ణాలయానికి వెళ్ళిపోయి అక్కడ కార్తీక దీపాలన్నీ కూడా వరుసగా పెట్టి అలా వెలిగించుకుంటూ వెళ్ళడం, అలా గనక చేస్తే స్వర్గానికి నాయకులు అవుతారు అని. అలాగే కార్తీక మాసంలో విష్ణాలయానికి వెళ్తున్నప్పుడు మనం వేసే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అశ్వమేధయాగ ఫలితాన్ని పొందుతాము అని. కార్తీక మాసంలో ఎవరైతే శుద్ధ ద్వాదశి ఉంటుంది కదా, క్షీరాబ్ది ద్వాదశి, ఆ రోజు ఏ పని చేసినా, ఏ మంచి పని చేసినా అక్షయ ఫలితాన్ని ఇస్తుందిట. ఏ చెడ్డ పని చేసినా కూడా అది కూడా అక్షయ ఫలితాన్నే ఇస్తుంది. అంటే చెడ్డదానికి చెడ్డ ఫలితము, మంచి పనికి మంచి ఫలితము ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అది కార్తీక శుద్ధ ద్వాదశి నాడు. అలాగే ఎవరైతే ఈ విష్ణాలయానికి వెళ్ళకపోతే వాళ్ళు రౌరవాది నరకాలందరూ పొందుతారు. ఈ కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా విష్ణువుని అర్చించాలి అని చెప్తూ, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఎవరైతే శివాలయంలో కానీ విష్ణుఆలయంలో కానీ లక్ష ద్వీపాలను వెలిగిస్తే గనక, లక్ష ద్వీపాలను అక్కడ స్వామికి సమర్పిస్తే గనక వాళ్ళు విమానారూఢులై దేవతల చేత పొగడబడుతూ వాళ్ళు స్వర్గానికి వెళ్ళిపోతారట. వాళ్ళతో పరమశివునితోనూ విష్ణుమూర్తితోనూ కలిసి జీవిస్తారట. అంత ముక్తి లభిస్తుందన్నమాట, అంత గొప్ప వరం లభిస్తుంది. అయితే మరి కార్తీక మాసం నెల్లాళ్ళు పూజ చేయలేకపోతే అందరికీ కూడా అన్ని పరిస్థితులు ఒకలా ఉండవు, చెయ్యొచ్చు చేయలేకపోవచ్చు కదా. మరి ఆడవాళ్ళకైతే కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కూడా ఉంటూ ఉంటాయి. మరి అలాంటి వాళ్ళు తరించే మార్గం ఏంటి? కార్తీక శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి, అలాగే ఏకాదశి, వీరు ఈ రోజుల్లో చేస్తే చాలు. ఈ రోజుల్లో దీపారాధన చేసినా, తులసి పూజ చేసినా, ధాత్రి పూజ చేసినా, శివ షోడశ నామావళి చదువుకున్నా, ఏ చిన్నపాటిది చేసినా కూడా మీరు ఆ నెలంతా కూడా దీపారాధన చేసిన పుణ్యాన్ని పొందుతారు. విష్ణాలయంలో కానీ శివాలయంలో కానీ ఆరిపోయిన ఒత్తిని వెలిగిస్తే వాళ్ళకి అఖండమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్తూ, ఫలితం ఎలా వస్తుంది నీకు ఆ కథ గురించి వివరంగా చెప్తాను విను. మామూలుగా అయితే ఆరిపోయిన దీపాన్ని వెలిగించకూడదు, కానీ ప్రత్యేకంగా కార్తీక మాసంలో అలా ఆరిపోయిన దీపాన్ని వెలిగించినప్పటికీ కూడా అఖండమైనటువంటి పుణ్యం వస్తుంది. దానికి సంబంధించిన కథ ఏంటంటే, ఒక శిథిలమైనటువంటి ఒక విష్ణాలయం ఉంది. ఒక యతీశ్వరుడు అంటే సాధువు అనుకోండి, సాధువు అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తనకి ధ్యానము, సంధ్యావందనము, ప్రార్థన ఇవన్నీ చేసుకోవడానికి అనువైన స్థలం కోసం చూస్తూ ఉంటే ఈ శిథిలమైపోయినటువంటి విష్ణాలయం కనబడుతుంది. ఆ విష్ణాలయం కనబడితే అదేదో బాగుంది, నేను ధ్యానము జపము చేసుకోవడానికి అనువుగా ఉంది కాబట్టి ఇక్కడ నేను చేసుకుంటానని చెప్పి గబగబా ఆ విష్ణాలయాన్ని అంతటినీ శుభ్రపరిచారు. శుభ్రపరిచాక మరి ఆయన సాధువు కదా, ఆయన దగ్గర ఏముండవు కదా, పక్కనే ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళి కాస్త పత్తిని, ఓ పన్నెండు ప్రమిదలని, కాస్త నూనెని, దీపం వెలిగించుకోవడానికి అన్నీ కూడా తెచ్చుకున్నాడు. తెచ్చుకుని ఆ పన్నెండు దీపాలు దే పెట్టుకుని చక్కగా ఒత్తి వేసి నూనె వేసి వెలిగించారు. వెలిగిస్తే రోజు అలా వెలిగించుకుని అక్కడ ధ్యానము జపము సంధ్యావందనాది కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాడు. చేసుకుంటూ ఉంటే ఒకసారి ఏమైంది, ఒక ఎలుక వచ్చిందనమాట. తనకి ఆకలి వేసేస్తుంది బాగాను, ఏం చేయాలో తెలియట్లేదు. అది దీపం అని అదేమో ప్రమిదని దానికి ఏం తెలియదు కదా. సరే ఏమన్నా కనబడతాయేమో అని చెప్పి అలా తిరిగింది. అలా తిరగడం కూడా ఎలా తిరిగింది, ఆలయానికి ప్రదక్షిణగా తిరిగింది. అయిపోయింది, ఒక ప్రదక్షిణ అయిపోయింది కదా, తనకు తెలియదు. సరే ఈ లోపల ఈ సాధువు గారు వెలిగించినటువంటి దీపాలలో ఒక దీపం కొండెక్కింది. కొండెక్కిన దీపం అదే ఆ కాలిపోతే వాసన వస్తుంది కదా, ఆ వాసన ఏదో తినే పదార్థమేమో అనుకుని గబగబగా ఆ ఒత్తి దగ్గరికి వచ్చి ఆ ఒత్తి నోట కరుచుకుని వచ్చింది. ఈ వెలుగుతున్న దీపం దగ్గరికి వచ్చింది, అది కూడా తినేదేమో అనుకుని బాగా అప్పుడే నూనెతో నాని నాని ఆరి కొండెక్కుందేమో ఈ గబాలన ఈ ఒత్తి ఆ ఒత్తికి అంటుకుని వెలిగింది. వెలిగి ఆ ప్రమిదిలో ఉండిపోయింది అనమాట. ఈ ఒత్తి కూడాను ఇంకా బాగా వెలగడం మొదలుపెట్టింది. ఇదేంటి, తనకి ఎప్పుడైతే ఈ కొండెక్కిన దీపం వేరే దీపంతో అనాలోచితంగా చెయ్యాలని కదా, ఎలుకకి ఏం తెలుసు తెలియదు కదా. అలా చేసినా కూడా తనకి ఏంటో ఉన్నట్టుండి ఈ దేహం వదిలేసి ఒక దివ్య పురుషుని యొక్క దేహం వచ్చేసింది. ఆయన తన ఒళ్ళు తను చూసుకున్నాడు, ఏంటి ఈ దేహం నాకెలా వచ్చింది, నేనెవరు, ఏంటి ఇక్కడ ఉన్నాను ఏంటి అని. ఎదురు ఉండగానేమో సాధువు గారు జపధ్యానాలలో ఉన్నారు. ఆయన ఈ హడావిడేదో ఉంటుంది కదా, కళ్ళు తెరిచారు, ఏదో అలికిడైనట్టు అనిపిస్తే కళ్ళు తెరిస్తే ఎదురుగా దివ్య పురుషుడు. ఏంటంటే మీ నువ్వెవరు ఇక్కడ ఉన్నావు ఏంటని చెప్పి అడిగితే, ఏమో నాకు తెలియదు నేను ఎవరినో, అసలు నేను ఎందుకు ఇలా ఉన్నాను, నాకు ఎలుక రూపం ఎలా వచ్చింది, ఎలుక రూపం నుంచి మళ్ళీ నేను ఈ దివ్య వేషానికి ఎలా వచ్చాను, అసలు మీరు జ్ఞాని కదా, తపస్సంపన్నులు కదా, మీరే మీ జ్ఞాన దృష్టితో చూసి నా ఈ యొక్క దశకు కారణం ఏంటి అది మీరు చెప్పండి అని చెప్పి వేడుకుంటాడు. వేడుకుంటే ఆయన సాధువు గారు తన జ్ఞాన దృష్టితో చూస్తూ ఈ ఇతని యొక్క పూర్వజన్మ వృత్తాంతం అంతా చెప్పడం మొదలుపెట్టాడు. ఈ యువకుట్ట పూర్వజన్మలో బ్లాహికుడు అనేటటువంటి బ్రాహ్మణుడు తన నిత్య నైమిత్తిక కర్మలన్నీ వదిలేశాడు, స్నాన జప సంధ్యావందనాదులన్నీ వదిలేశాడు. ఇంకా తినడమే పనిగా పెట్టుకున్నాడు. తిండి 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 అంటే దానికి వేళ లేదు పాళా లేదు, ఆ తర్వాత ఒక క్రమము లేదు, ఒక నియమము లేదు, ఏమీ లేదనమాట. అంటే కొన్ని నిషిద్ధ దినాలలో సైతం కూడా తినడం మొదలుపెట్టాడు. ఎవరైనా భోజనాలు పిలుస్తున్నారంటే అక్కడికి వెళ్ళిపోవడం, వాళ్ళు ఎవరు ఏంటి అని చూసుకోవడం కాదు, అది తినడమే పని. అది శ్రాద్ధ భోజనమా ఇంకో భోజనమా అన్నది అనవసరం, తన పొట్ట నిండిందా లేదా అని చూసుకుని అలా తింటూ ఉండేవాడు. ఈ బ్రాహ్మణుడి యొక్క భార్య మహా అందగత్తె. భార్య ఎక్కడ కందిపోతుందో అని చెప్పి ఒక పనమ్మాయిని కూడా పెట్టుకున్నారు. పనమ్మాయి పెట్టుకుంటే ఇతను ఏం చేసేవాడు, భా భార్యతో ఉంటూనే ఈ పనమ్మాయితో పరాచకాలు ఆడడం, అపహాస్యం చేయడం, కావాలని పనమ్మాయిని ముట్టుకోకూడని చోట ముట్టుకోవడం, వెకిలిగా మాట్లాడడం చేయడమే కాకుండా ఆ పనమ్మాయి వండినటువంటి ఆహార పదార్థాలు తినడం, ఆ నిషిద్ధమైనటువంటి ఆహారాన్నే పిల్లలకి పెట్టడం, తనతో ఎకసెక్కాలు ఆడడం, ఇలాంటి పనులన్నీ కూడా చేసి చేయరాని పనులన్నీ చేస్తూ ఉన్నాడు. ఇలా ఆఖరికి ఏమైంది, తనకి కూతురు ఉంది కదా, కూతురు పుట్టింది కదా, ఆ కూతుర్ని కూడా డబ్బు కోసం ఎవరికో విక్రయించేశాడు. అలా ఇలాంటి పాపపు కార్యాలన్నీ చేసి చేసి ఆ కూడబెట్టిన ధనాన్ని అంతటిని కూడా భూమిలో పాతిపెట్టాడు. పాతిపెట్టి అనుకోకుండా చనిపోయాడు అనమాట. ఆ చనిపోవడం వల్ల ఎన్నో రకాలైనటువంటి నరక బాధలు, ఎన్నో రకాలైనటువంటి యోనులలో జన్మించి భరించలేని చెప్పరాని జన్మలన్నీ ఎత్తి చివరికి ఈ ఎలుక జన్మెత్తి ఈ ఎలుక రూపంలో కూడా ఎవరన్నా బాటసారులు అటు ఇటు వెళ్తే వాళ్ళకి కూడా గుడ్డలు కొరికేసి ఆ కన్నాలు పెట్టేసి దాంట్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు దొంగిలించి అలా కూడా దొంగతనాలు చేసి ఆ ఎలుక రూపంలో ఉండంగా కూడా అలా చేసి అలా బతికావు. ఈరోజు కార్తీక శుద్ధ ద్వాదశి, నీ నీకు కర్మవశాత్తో పుణ్యవశాత్తో నీ పాపం తీరిపోయో తెలియదు, కానీ నువ్వు ఈ విష్ణాలయంలో విష్ణువుకు ప్రదక్షిణ చేసావు, ఆరిపోయిన ఒత్తిని మళ్ళీ వెలిగించడం వల్ల నీ పాపాలన్నీ కూడా క్షయమైపోయాయి, పోయాయి. అందుకని నీకు మోక్షం, నీకు ఈ దేహం వచ్చింది, నీ పూర్వజన్మ స్మృతి కలిగింది, నువ్వు దివ్య పురుషుడు అయ్యావు. కాబట్టి ఇప్పుడైనా నువ్వు జ్ఞానం తెచ్చుకుని నువ్వు మంచిగా ఉండు అని చెప్పంగానే ఆ రోజు నుంచి ఏం చేశాడు ఆ దివ్య పురుషుడు, అక్కడే సరస్వతీ నదీ తీరంలోనే అన్నమాట ఈ గుడి ఉంటాం. సరస్వతి నదీ తీరానికి వెళ్ళి ప్రతిరోజు కూడా, అంటే కార్తీక శుద్ధ ద్వాదశి అయిపోయింది కదా, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి ఇలా దినాలలో చక్కగా అక్కడ అంతా గుడిని శుభ్రం చేసి శ్రీహరికి ఏమో పూజ చేసుకుని ప్రమిదలలో దీపాలు వెలిగించుకుని శ్రీహరికి నమస్కారాలు చేసి ప్రతిరోజు స్నాన సంధ్యావందనాది కార్యక్రమాలన్నీ చేసుకుంటూ చివరికి అంత్యాన్న సాయుధ్య మోక్షాన్ని పొందారు. ఈ రకంగా ఎలుక రూపంలో ఉన్నటువంటి ఆ జీవి చివరకు మహాపురుషుడైపోయి సాయుధ్య మోక్షాన్ని పొందాడు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి దినాలు అత్యంత మహిమ కలవి అని చెప్పి నువ్వు తెలుసుకో అంటూ చెప్తూ ఉన్నారు వశిష్ఠుల వారు. ఓ జనక మహారాజా, శ్రీహరికి ఇష్టమైనటువంటి కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా ప్రీతిపాత్రంగా తాంబూల దానం చేసేవాళ్ళు మరు జన్మలో భూపతులుగా జన్మిస్తారు. కాబట్టి కాదుట, విష్ణాలయంలో పాడ్యమి మొదలుకొని ప్రతిరోజు కూడా ప్రతిరోజు దీపాన్ని వెలిగించే వాళ్ళకి చెప్పే పుణ్యం ఇంత అంతా కాదు. ఎవరికైతే సంతానం లేదో వాళ్ళు ఈ కార్తీక పౌర్ణమి నాడు కోరికతో సంకల్ప సహితంగా సంకల్పం చెప్పుకుని సూర్యుని ఉద్దేశించి స్నాన జప తపాదులు దానాదులు గనక చేసినట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది కార్తీక పౌర్ణమి నాడు. అంతేకాదు, విష్ణు సన్నిధిలో కొబ్బరికాయని దక్షిణ తాంబూలాదులతో సహా ఎవరైతే దానమిస్తారో సద్బ్రాహ్మణునికి వాళ్ళకి వ్యాధులు రావు, అలాగే అకాల మరణాలు మృత్యుభయాలు ఇవేమీ రావు అని చెప్పి చెప్తారు జన. కార్తీక పౌర్ణమి నాడు ఈ విష్ణాలయంలో కానీ శివాలయంలో కానీ స్తంభ దీపము అని చెప్పి పెట్టాలట. స్తంభ దీపం అంటే కొయ్య స్తంభాన్ని కానీ రాతి స్తంభాన్ని కానీ తీసుకుని దాని మీద శాలిధాన్యాన్ని వ్రీహి ధాన్యాన్ని పోసి దాని మీద నువ్వులు కూడా పోసి దాని మీద ప్రమిద పెట్టి దాంట్లో ఆవు నెయ్యి పోసి దీపారాధన చెయ్యాలి. దాని సహితంగా ఎవరికైనా సరే దానం ఇచ్చినా కూడా దాని మహిమని కానీ దాని నుంచి వచ్చే ఫలితాన్ని కానీ చెప్పడం నా వల్ల కాదు. అది చాలా గొప్ప మహిమని ఇస్తుంది. స్తంభదీపాన్ని వెలిగించడమే కాకుండా కనీసం ఆ స్తంభదీపాన్ని చూసి నమస్కారం చేసుకున్నప్పటికీ కూడా అఖండమైనటువంటి ఫలితం వస్తుంది, అఖండమైన పుణ్యం వస్తుంది. ఆ పుణ్యాన్ని చెప్పడానికి నేను సరిపోను, కాబట్టి స్తంభదీపాన్ని గురించినటువంటి కథ చెబుతాను నీకు విను అంటూ మరొక కథ ప్రారంభించారు వశిష్ఠ. మతంగముని ఆశ్రమంలో ఒక విష్ణాలయం ఉండేది. అయితే చాలా మంది ఎందెందరో మునులు యతులు అందరూ వచ్చి కూడా విష్ణాలయంలో కార్తీక వ్రతాచరణ చేసుకుంటూ ఉండేవారు. అలాగే ఒకనాడు కొంతమంది మునులు కూడా వచ్చి కార్తీక వ్రతం చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళు పురాణ కాలక్షేపాలు అవి వింటూ ఉంటారు కదా. విన్నప్పుడు వీళ్ళకి కార్తీక పౌర్ణమి నాడు ఎవరైతే స్తంభదీపం పెడతారో వాళ్ళకి వైకుంఠ పతిత్వం వస్తుంది అని చెప్పి వాళ్ళకి అది గుర్తొచ్చి, సరే కార్తీక పౌర్ణమి కదా మనం కూడా స్తంభదీపం పెడదాము అంటూ అంటే సరే అందరూ కూడా వెతికారు. ఒక కణుపులు లేని ఏమీ లేకుండా నిలువుగా ఉండేటటువంటి ఒక దొంగనమాట, కొయ్య దొంగని వెతికి తెచ్చారు. తెచ్చి దాని మీద శాలి శాలిధాన్యాన్ని వ్రీహిధాన్యం అంటే వడ్లు, అవో రకమైన వడ్లు ఇవో ఒక రకమైన వడ్లు, వడ్లు పోసి దాని మీద తిలలు అంటే నువ్వులు కూడా పోసి దాని మీద ప్రమిద పెట్టి ఒత్తులు వేసి చక్కగా ఆవు నెయ్యి దీపారాధన చేశారు. చేసి దాని మా మీ స్తంభ దీపానికి నమస్కారం చేసుకున్నారు అందరూ కూడా. వీళ్ళు హరికథా కాలక్షేపంలో మునిగిపోయారు. హరికథా కాలక్షేపం పురాణ కాలక్షేపంలో ఉన్నారు. ఈ పురాణ కాలక్షేపం జరుగుతూ ఉండగా వీళ్ళకి టప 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 శబ్దం వినిపించింది. ఏంటి టప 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 శబ్దం వినిపిస్తుందని చెప్పి చూసేసరికి వీళ్ళు పెట్టిన స్తంభదీపం ఇలా విడిపోయింది. విడిపోయి దాంట్లోంచి ఒక దివ్యమైనటువంటి పురుషుడు బయటకు వచ్చాడు. వీళ్ళు ఆశ్చర్యపోయారు. వీళ్ళ కళ్ళెదురుగుండగా జరిగినటువంటి విశేషం అనమాట. ఆశ్చర్యపోయి ఇదేంటి ఇలా బయటకు వచ్చేస్తుంది, దివ్య పురుషుడు వస్తున్నాడేంటి? ఆ దివ్య పురుషుని వీళ్ళందరూ అడుగుతారు, ఎవరివయ్యా నువ్వు, ఏంటి ఇలా వచ్చావు అంటే, నేను ఫలానా బ్రాహ్మణుణ్ణి, నాకు విపరీతమైనటువంటి ఐశ్వర్యం ఉండేది, ఆ ఐశ్వర్యంతో కన్ను మిన్ను గానక అసలు నా విధి నిర్వహణ అంతా చేసేవాడిని కాదు. దేవుడికి ఒక దీపారాధన చేయడం కానీ, పూజా పునస్కారం చేయడం కానీ, ఎవరికైనా దాన ధర్మాలు చేయడం కానీ, పోనీ ఎవరికైనా ఏదైనా ఇవ్వడం కానీ, ఒక మంచి మాట్లాడడం కానీ, ఇది ఏది చేసేవాడిని కాదు. మితిమీరిన అహంకారంతో ప్రవర్తించేవాడిని. నాకు విపరీతమైన ఐశ్వర్యం ఉండడం వల్ల ఎవరిని లెక్క చేసేవాడిని కాదు. పైగా నేను నా యొక్క బ్రాహ్మణ జాతిలో పుట్టి కూడా నేను సంధ్యావందనాది కార్యక్రమాలు చేయకపోగా నేను ఒక రాజునయ్యాను. రాజుగా ఉండి నా రాజధర్మాన్ని నిర్వర్తించడంలో కూడా నేను తప్పుగానే ప్రవర్తించాను. నేనేమో ఉన్నతాసనం మీద కూర్చుని అందరినీ కూడా కింద కూర్చోబెట్టేవాడిని. అసలు బ్రాహ్మణులకు కానీ, నీతిగా బతికే వాళ్ళకి కానీ, నీతిమంతులకు కానీ ఎప్పుడూ నేను గౌరవం ఇవ్వలేదు. వాళ్ళని ఎప్పుడూ మంచిగా చూడలేదు. వాళ్ళకి ఏ దాన ధర్మాలు చేయలేదు. పైగా గొప్ప కోసం నేను అంతిస్తాను ఇంతిస్తాను అని చెప్పి చెప్పేవాడిని కానీ ఎప్పుడూ ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వలేదు నేను. అలా నేను కన్ను మిన్ను గానక ప్రవర్తించాను. ఆ ప్రవర్తన వల్ల చివరికి నేను శరీరం విడిచిపెట్టేశాక యాభై రెండు వేల సార్లు కుక్కగాను, పదివేల సార్లు తొండగాను, ఇంకో పదివేల సార్లు ఇలాగా ఎన్నో వేల జన్మలు ఎత్తానో నాకే తెలియదు. చివరికి ఓ కొయ్య దొంగగా జన్మించాను. ఏ పుణ్యవశాత్తో తెలియదు, ఏ పూర్వజన్మ తెలియదు, నాకెందుకు ఈ రూపం వచ్చిందో నాకు తెలియదు అంటే వెంటనే అక్కడ ఉన్నటువంటి మునులందరూ కూడా ఇతని పూర్వజన్మ వృత్తాంతం అంతా విని, నిజమే సుమా, కార్తీక వ్రత మహత్యం అంటే అంతా ఇంత కాదు. అది దొంగ అయినా, మనిషి అయినా, మోనైనా, లేకపోతే జంతువైనా ఏదైనా సరే కార్తీక మాసంలో చేసినటువంటి ఏ చిన్న వ్రతానికైనా పూజకైనా ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరవలసిందే. మన కళ్ళెదురు ఉండగానే చూసాం కదా, ఒక కొయ్య దొంగకి మోక్షం వచ్చింది. ఆ కొయ్య దొంగలో ఉన్నటువంటి ఇతను తన యొక్క ఈ కార్ అతని స్తంభాన్నే తీసుకొచ్చి దీపస్తంభంగా ఏర్పాటు చేయడం వల్ల ఆ పూర్వజన్మ సుకృతమో ఏదో మిగిలి ఉన్నట్టు కావచ్చు, తనకి వెంటనే మోక్షం వచ్చింది. నువ్వు ఈ కొయ్య దొంగగా ఉండడం వల్ల, నీ దొంగ మీదే మేము దీపస్తంభాన్ని ఏర్పాటు చేయడం వల్ల నీకు మంచి జన్మ వచ్చింది, నీకు ఈ దివ్యదేహం వచ్చిందయ్యా అంటూ దీపస్తంభ మహిమని మళ్ళీ చెప్పి ఒకసారి మనస్ఫూర్తిగా శ్రీహరికి నమస్కారం చేసుకున్నారు. అప్పుడు ఆ దీపస్తంభంలో వచ్చినటువంటి పురుషుడు అడుగుతాడు, జీవి ఎవరు, పాపం ఏంటి, పుణ్యం ఏంటి, ఎందుకు ఇలాంటి జన్మలు కలుగుతాయి, ఎన్ని ఏ పాప అన్నిటి గురించి నాకు వివరంగా చెప్పు అని చెప్పి వాళ్ళని అడుగుతాడు. ఆ అడిగేదంతా కూడా రేపటి మరి ఒక అధ్యాయంలో మనం చూస్తాం. ఈ రోజుకి ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణంగా అయింది. కాబట్టి దీపస్తంభ మహిమని మనం ఒకసారి తలుచుకుని నమస్కారం చేసుకుంటే కార్తీక శుద్ధ ఏకాదశి, ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి ఈ నాలుగు రోజులు ఖచ్చితంగా విష్ణాలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి కనీసంలో కనీసం కొన్ని దీపాలైనా వెలిగించి శ్రీహరినామ సంకీర్తన కానీ శివనామ సంకీర్తన కానీ చేసుకుని వద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం పంచదశ షోడశ అధ్యాయ సమాప్తం. ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తం.